నమస్తే, ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ అయితే ఉన్నాము.
సేమ్ ఉంటుంది కదా మండలం.
ఈ రోజుతో ఏదైతే ఎలక్షన్ యొక్క ప్రచారానికి అయితే తెరబడబోతుంది సాయంత్రం. సో దీనికి సంబంధించి హోరాహోరీగా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అనే విధంగా ప్రచారాన్ని అయితే హోరెత్తిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సో గట్టు యాదవ్ గారు అయితే ఉన్నారు. వారి మాటల్లోనే ప్రస్తుతం ప్రచారం ఏ విధంగా ఉంది, ఈ రోజుతో మరి ఎంతవరకు ఎన్ని రోజుల ప్రచారం నేటితో ముయ్యనుంది కాబట్టి ఎంత మేర గెలిచారు, జన జనాల నుంచి ఎటువంటి స్పందన వస్తా ఉందని వారి మాటల్లో ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే, ఎట్లా ఉందన్న ప్రచారం?
నమస్తే. ప్రచారం అంటే చాలా ఉధృతంగా ఉంది. ఇక్కడ మనం ఈ రహమత్ నగర్ బూత్లో వారు నిరంజన్ రెడ్డి గారి ఇన్ఛార్జ్లో మేము అంతా కూడా పనిచేస్తున్నాం. వారి సారథ్యంలో ఇప్పటి వరకు కూడా ప్రతి ఇంటిని కూడా తట్టడం జరిగింది. ఇక్కడ అందరు కూడా అంటే సైలెంట్ ఓటింగ్ ద్వారా బీఆర్ఎస్ కారు గుర్తు ఓటేయాలని చెప్పి అందరు కూడా అనుకుంటున్నారు. ఇక్కడ మరి కాంగ్రెస్ పార్టీ చేసే దౌర్జన్యాలు, వాళ్ళకు ఉన్నటువంటి నేచర్ కూడా వాళ్ళు గుర్తుపడుతున్నారు. ఇప్పటి వరకు మా అంచనా ప్రకారం ఇక్కడ రహమత్ నగర్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి లీడ్ వస్తుందని మేము తప్పకుండా ఆశిస్తున్నాం.
సో రహమత్ నగర్ కావచ్చు, యూసుఫ్ కూడా ఇవి స్థానికంగా ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే క్యాండిడేట్ కు మంచిగా ఉన్నాయి. సో వారి లోకల్ క్యాండిడేట్ అనే విధంగా అంటా ఉన్నారు, ఏమంటారు?
లోకల్గా వాళ్ళు ఉండవచ్చేమో కానీ లోకల్గా వాళ్ళు ఉన్న పరిస్థితులు ఏంది, వాళ్ళు సెటిల్మెంట్స్కి మరి రౌడీజానికి దందాలకు వాళ్ళు పూనుకున్నారు కనుక ఇక్కడ వాళ్ళని చూస్తే నమస్తే పెట్టడం పైల్వాన్గిరి ఉంది కనుక వాళ్ళకి పెడతారు. కానీ తప్పకుండా బీఆర్ఎస్ పార్టీని ఆదరిస్తారు. ఎందుకంటే రెండేళ్లలో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజలందరూ కూడా గుర్తించారు. కేసీఆర్ లోన్ లేటు ఈ ప్రాంతం మొత్తం కూడా కనబడుతుంది. హైదరాబాద్ మొత్తానికి కూడా ఇవాళ చాలా మంది ఇక్కడ మైగ్రేట్స్ ఉన్నారు. ఎక్కడి నుంచో వచ్చి సెటిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని చిన్న చిన్న ఇళ్ళల్లో కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏంటంటే తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ పరిపాలనలో మేము సుఖంగా ఉన్నాం, కాంగ్రెస్ వచ్చిన తర్వాత శూన్యం కనబడుతుంది, దాన్ని చేసింది ఏం లేదు కనుక తప్పకుండా మళ్ళీ బాపు కేసీఆర్ రావాలి, కారు గుర్తుకే ఓటేస్తామంటారు.
సో ఏదైతే జూబ్లీహిల్స్ ఇటు సునీత వర్సెస్ అటు నవీన్ యాదవ్ అనే విధంగా అయితే ఉన్నది, దీనికి సంబంధించి స్థానిక పదేళ్ళ నుండి వాళ్ళు ఏం చేయలేకపోయారు. సో రెండేళ్ళు సమయం కూడా మాకు ఇచ్చారు, మేము చూసాము. ఇంకా మూడేళ్ల సమయం కూడా మాకు ఇవ్వండి, అభివృద్ధి చేసాం జూబ్లీ హిల్స్ అని అంటా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ గతం స్వతంత్రం తర్వాత కాంగ్రెస్ పార్టీ దాదాపు యాభై ఏళ్ళు పరిపాలించింది. మరి ఆనాడు కానీ అభివృద్ధి ఈరోజు అది కాలేదు అని వాళ్ళే ధృతరాష్ట్ర వంశం వాళ్ళది. వాళ్ళు మాట్లాడే మాటలలో అబద్ధాలు వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళని స్పష్టంగా కనబడుతుంది. ఈ పదేళ్లలో హైదరాబాద్ డెవలప్మెంట్ ఏంది, గతంలో తెలంగాణ రాకముందు కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ చేసిన దుర్మార్గాలకు మరి ఆ రోజు కర్ఫ్యూలు కత్తిపోట్లు ఉండే. మరి ఈ పదేళ్లలో ఎక్కడ కూడా ఒక కర్ఫ్యూ కానీ ఒక కత్తిపోటు కానీ లేదు. శాంతి భద్రతలు కూడా పరిపూర్ణంగా కాపాడిన శక్తి ఒక కేసీఆర్ గారికి ఉంది. ప్రజలందరూ కూడా ఇలా హైదరాబాద్ అంటే గతంలో ఇరవై ఐదేళ్ల కింద ఇమ్లీబన్ బస్ స్టాండ్లో దిగితే రహమత్ నగర్ రావాలంటే కష్టం ఉండే. అట్లాంటి పరిస్థితులలో ఇవాళ తెలంగాణ మొత్తం కూడా శాంతి భద్రతలతోన, లా అండ్ ఆర్డర్తోన మనం వెలుగుతున్నారు కనుక మనం ఎవరైనా కూడా డెవలప్మెంట్ను, శాంతినే కోరుకుంటాం.
సో ఈ రోజుతో ప్రచారం అయితే తెరబడబోతుందన్న. సో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అనుకోవచ్చా ప్రచారం?
అవును. మాకు ఇందాక మేము నిన్న సాయంత్రం నుంచి కూడా తిరుగుతున్నాము. అందరు కూడా మీరు ఇక్కడ రండి అని మమ్మల్ని ప్రేమపూర్వకంగా పిలిస్తే తప్పకుండా మీకు ఓటేస్తాం, కానీ బయట చెప్పకండి ఇక్కడ గుండాగిరి ఉంది అంటున్నారు, భయపడుతుంది.
సో చెప్పని కూడా భయపడతా ఉన్నారు. సో ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు అంటే ఏం చెప్తారన్న?
హండ్రెడ్ పర్సెంట్
మా అందాజా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మెజార్టీతో సునీతమ్మ గారు ఖచ్చితంగా గెలుస్తారు.
పక్క అంత మెజార్టీ సాధ్యమంటారా?
పక్కా పక్కా.
పక్కా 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 పక్కా.
ఆమె యొక్క గెలుపు కొరకని ఎక్కడెక్కడనో ప్రాంతాల నుంచి మేము వచ్చినాము. ఇప్పుడు నాకు ఎనభై సంవత్సరాల వయసు అయినా కూడా నేను ఎందుకు వచ్చినంటే, కేసీఆర్ సారు పది పది సంవత్సరాల పాలనలో నీకు వికలాంగులకు పెన్షన్ ఇచ్చిండ్రు, విధవ పెన్షన్ ఇచ్చిండ్రు, తర్వాత వచ్చి కళ్యాణ షాది మురా ముబారక్ ఇచ్చిండ్రు, కాళహస్తిని అక్కడ అది కట్టించిండ్రు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వనపర్తి మహిళా అధ్యక్షురాలు నేను. వనపర్తి నియోజకవర్గం సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేసినాం. నేను సిక్స్టీ నైన్ ఉద్యమకారిని.
ఓకే.
మళ్ళీ మళ్ళీ దశలో కూడా టూ థౌజండ్ ఫైవ్ నుంచి సార్ వెంటనే ఉండి తెలంగాణ తెచ్చే వరకు కూడా పోరాడడం. ఇప్పటికి కూడా తెలంగాణలో ఉన్నాను. సారు చేసిన మంచి పనులతోటి ప్రజల దగ్గరకు మేము పోరే అవసరం లేదు. వాళ్ళే మమ్మల్ని పిలిచి మీరేం మాట్లాడకండి, మీరు గమ్మున ఇట్లా కాదు తిరుక్కుంటూ పోండి, మేము తప్పకుండా సునీతమ్మని గెలిపిస్తాము. ఎందుకంటే ఇక్కడంతా గుండా ఇది ఉంది, దాని కొరకని ప్రజలు మీరు ఎక్కువ ఎవరితోటి కూడా ఇది చేయకండి అంటున్నారు. అందుకని కేసీఆర్ ఇచ్చిన ఫలాలతోటి తప్పకుండా తెలంగాణ గెలుస్తుంది. మార్పు అన్నందుకు వాళ్ళకేసిండ్రు కానీ వేరేగా అయితే అనుకోలేదు. ఆ మార్పుని ఇప్పుడు ప్రజలు ఏమంటున్నారు, మార్పు అనేది కోరుకున్నందుకు మాదే తప్పయింది. ఆ తప్పుకి ఇప్పుడు కేసీఆర్కే ఓటేసి తప్పకుండా సునీతమ్మను గెలిపిస్తాము, బాజీ మెజార్టీ తోటి గెలిపిస్తాము హండ్రెడ్ పర్సెంట్. అందుకొరకని ఎటువంటి వాళ్ళు కూడా ఇంత ముందుకు వచ్చి ప్రచారం చేయడం అనేది ఇది ఫస్ట్ టైం బై ఎలక్షన్స్ లో. మేము ఎన్నో బై ఎలక్షన్స్కి వెళ్ళినాం. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాజీ మంత్రి ఆయన ఆయన ఆధ్వర్యంలో మునుగోడు వెళ్ళినాం, వరంగల్ వెళ్ళినాం, అన్ని వెళ్ళినాం. కానీ ఇంత ఇది ప్రజలోపల స్పందన బీఆర్ఎస్కు ఉంటుందని ఊహించలేదు. కానీ ఇప్పుడు మాత్రం డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ తోటి సుతం
అంటే ఈ స్పందన అనేది కాంగ్రెస్ పార్టీ పైన ఉన్న వ్యతిరేకతతోనా లేక బీఆర్ఎస్ పార్టీ పైన ఉన్న అభిమానమా?
ప్రేమతోను అభిమానం, ప్రేమతో.
అభిమానం, బీఆర్ఎస్ పార్టీ పైన అభిమానము. వాళ్ళు చేసి ప్రభా మేము మీకు ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పినందుకు ప్రజలు చూతాంలే అనుకొని కొద్దిగా మార్పు అనుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు ప్రజలే, అసలు కాంగ్రెస్ తోటి ఏమీ కాదు, యాభై ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ ఏం చేసింది? ఏడ రోడ్లుండే, ఏడ ప్రాజెక్టులుండే, ఏడ మెట్రోలు ఉండే, ఇవన్నీ కూడా తెలంగాణ వచ్చిన తర్వాతనే వచ్చినాయి. అందుకొరకని ఆ మాకు కేసీఆర్ సారే కావాలి అని ప్రజలు చెప్తున్నారు. వేరే పార్టీల గురించి నేను క్రిటిసైజ్ చేయడం నాకు అవసరం లేదు. కాకపోతే బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. బీఆర్ఎస్ చాలా మంచిగా పరిపాలించింది. అందరు ఏమంటారు, పదేళ్ళలో ఏం చేసిండ్రు, పదేళ్ళు ఏం చేసిండ్రు అనేది ప్రజలకు తెలుసు. మేము మీకు చెప్పాల్సిన అవసరం లేదు, వీళ్ళకు ప్రజలకే తెలుసు. ప్రజల లోపల వాళ్ళు ఏంటంటే మంది వాళ్ళను మభ్య పెట్టిండ్రు. ఆరు గ్యారెంటీలతోటి మీకు అన్ని ఇస్తామని మభ్య పెట్టినందుకు చూద్దాంలే మార్పు అనుకున్నారు. ఇప్పుడు ఆ మార్పు లేదు, ఏం లేదు. ఆయనకు దండము, మేము మాకు సారే కావాలి, కేసీఆర్ కేసీఆర్ సారే కావాలి, కారే కావాలని కోరుకుంటున్నాం.
జై తెలంగాణ,
సో ఓటుకు అధికార పార్టీ మినిమం రెండు వేలు రెండు వేలున్నర ఇస్తా ఉన్నదంటారు అంటా ఉన్నారు.
జై తెలంగాణ. ఏది లేదు.
మరి బీఆర్ఎస్ దాన్ని తట్టుకోగలదా?
లేదమ్మా.
వాళ్ళు ఎంత ఇచ్చినా కానీ బీఆర్ఎస్ఏ గెలుస్తుంది హండ్రెడ్ పర్సెంట్. నేను చెప్తున్నా కదా.
ఒట్టి మాటలు చెప్తున్నారు వాళ్ళు.
మీరు ఎంత ఇస్తున్నారు?
మేము అసలు పైసలు అనేది లేదు మాతోటి, నిజాయితీ. గోపినాథ్ చేసిన పరిపాలనతోటి, నెక్స్ట్ ఇప్పుడు సునీతమ్మ మీద ఉన్న అభిమానంతో మహిళ ఒక మహిళగా బయటకు వచ్చి నేను చేస్తాను అన్నప్పుడు మహిళకు ఛాన్స్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మూకుమ్మడిగా తయారవుతున్నారు. మహిళలు ముందుకు రావాలి. నేను ఒక ఎయిటీ ఇయర్స్ నుంచి బయటికి ఎట్లొచ్చినా బీఆర్ఎస్ని గెలిపించనెక్కనే కదా. ఆనాడు తెలంగాణ కొరకని ఎంతమంది ప్రాణాలు అర్పించిండ్రు. మరి అర్పించిన దాంట్లో వాళ్ళతో పాటు నేను ఉన్నాను. కానీ ఇట్లా చావుకు దగ్గరకు వచ్చిన నేను మరి ఆ పోరాటంలో ఉన్నప్పుడు ఈ పోరాటంలో ఇప్పుడు గెలిపిస్తా తప్పకుండా. సునీతమ్మకు మద్దతు ఇచ్చి బీఆర్ఎస్ వాళ్ళు మద్దతు ఇస్తున్నారు. ప్రజల స్పందన మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అందుకని జై సునీతమ్మ, జై
తెల
జై సునీతమ్మ, జై కేసీఆర్.
తెలంగాణ, జై కేసీఆర్. తప్పకుండా వస్తుంది.
జై తెలంగాణ.
కారు గుర్తుకే మన ఓటు.